హాయ్ అండి అందరికీ, మన ఛానల్కి స్వాగతం. టుడే ఏంటి అంటే కడప స్టైల్లో ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే టమోటా రసం అన్నమాట. కడప స్టైల్లో ఎలా చేసుకుందాం అనేది చూద్దాం. ముందుగా కొంచెం వాటర్ వేసుకొని దాంట్లో చింతపండు అనేది నానబెట్టుకోవాలి. తర్వాత ఒక నాలుగు పండు టమోటాలు పైన ఆ ముచ్చుకుంటది కదండి, అది తీసేసి మనం వాటర్లో అనేది వేసుకోవాలి. ఇవి వేసుకున్న తర్వాత టమోటాలు అనేది కొంచెం పండుగ ఉండేలాగా చూసుకోవాలన్నమాట. కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు అనేది వేసుకోవాలన్నమాట. ఇవి రెండు కలిపేసి ఈ టమోటో, చింతపండు, ఉప్పు, పసుపు పొయ్యి మీద అనేది పెట్టేయాలన్నమాట. గ్యాస్ మీద పెట్టిన తర్వాత ఇవి కొంచెం వేడెక్కాలి. ఈ లోపల ఎండుమిర్చి, ధనియాలు, మిరియాలు, జీలకర్ర, అలాగే మినప్పప్పు, మెంతులు, తెల్లబాయి, అలాగే మనకి ఎండుమిర్చి అన్నమాట. ఇవి వేసేసుకొని కొంచెం అంతా మనకి పెసరపప్పు, సో థిక్నెస్ వచ్చేదానికి అనమాట అండి. దీన్ని పౌడర్ చేసుకోవాలండి, ఫైన్ పేస్ట్ కాదు, కొంచెం కచ్చాపచ్చాగా చేసుకోవాలి. దీన్ని ఒక ప్లేట్ లేక పెట్టేసుకొని ఇప్పుడు కరివేపాకు కూడా ఒక పక్కకు పెట్టుకుందాం కడుక్కొని, అలాగే కొత్తిమీర కూడా తరుక్కొని ఒక పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఇవి వేడెక్కే కదండి వాటర్, ఈ టమోటా అలాగే చింతపండు తీసుకొని మనము మిక్సీకేసి పేస్ట్ చేసేద్దాం అనమాట. ఇవి పేస్ట్ చేయడం వల్ల ఏంటంటే మనకి ఈజీగా అలాగే ఫాస్ట్గా రసం అనేది అయిపోతుంది. ఈ పేస్ట్ని ఇప్పుడు వాటర్లో కలిపేసి మిగిలింది కూడా కొంచెం వాటర్ వేసి దాంట్లో పోసేయాలి. ఇవి కొంచెం పొంగిన తర్వాత పక్కన పెట్టేసి పోపుకైతే సిద్ధం చేసుకుందాం. ఇప్పుడు మనం బాండలు పెట్టేసి ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు దినుసులు అలాగే ఆవాలు వేసుకోవాలన్నమాట. మినపప్పు వేసుకొని మనం ఇందాక చేసిన పౌడర్ ఉంది కదండి, అది ఇప్పుడు వే వేయించాలన్నమాట కరివేపాకుతో పాటు. ఫస్ట్ మనం పచ్చిగానే వేస్తాము, అప్పుడు ఏం వేయించము కాబట్టి ఇప్పుడు ఆయిల్లో ఒక టూ మినిట్స్ అనేది వేయించాలి. తర్వాత ఇంగువ అనేది కొంచెం వేసుకుంటే మంచి స్మెల్, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంగువ అరుగుదలకు. ఇప్పుడు ఇవంతా వాటర్ అంతా దీంట్లో వేసేస్తాం అనమాట, ఇందాక ఉడకపెట్టుకున్నట్టు. ఇవి కాసేపు మగ్గితే చాలండి. మనం చికెన్ ఇది రసం పొడి ఉంటది కదండి, ఆచి అది వేసేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఒక పొంగు రానిచ్చి ఫైనల్లో కొత్తిమీర వేసుకున్నాం అంటే మన గుమగుమలాడే రసం అయితే రెడీ అయిపోతుంది. ఇది చికెన్ కర్రీ లేకైతే ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.